ಸೈಡ್ ಚಲೇ

చాలామంది ఇబ్బంది కలగకుండా చేశారు మరి యూపీహెచ్ ప్రధానంగా గొప్ప విశేషం ఏంటంటే ఎన్జిఓ కానీలో ఉన్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్న ఎన్యాల్ అంతా కూడా యూపీహెచ్ రావడం ఇక్కడ సమర్థవంతమైన డాక్టర్లు పరిచికిత్స అదేవిధంగా మందులు కూడా ఆల్ టైమ్ అవైలబుల్గా ఉండడము అనేది చాలా గొప్ప విషయంగా మేము కూడా రావచ్చు ఆఫీస్లో ఉన్న యూపీహెచ్ బాగు తెలుసుకొని సెట్ కనుక బాధ్యత మానేది అందుకని డాక్టర్ అదేలాగా చేసినందుకు అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యకుమార్ యాదవ్ గారికి మరి ముఖ్యంగా ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి కారణమైన మా కేంద్ర మంత్రి మా ఎంపీ గారు ఏమంటారు చంద్రశేఖర్ గారికి మరి ఇందులో భాగస్వాములైన కూటమి నాయకులకి కమిషనర్ గారికి మేయర్ గారికి అదేవిధంగా మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేక ఇబ్బంది ఎవరికి తోచిన విధంగా వారు అభివృద్ధిలో ఏ విధంగా భాగస్వామితో ఉండాలి దానికి ఈరోజు జరిగినటువంటి అప్పారావు గారు ఈ విషయంలో తీసుకురావటం దాన్ని తను రిపీటెడ్గా తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య కి తీసుకువెళ్ళటం కృష్ణబాబు గారితో కానీ సత్యకుమార్ యాదవ్ గారితో కానీ మాట్లాడటం దాంతో ఒక ఎస్టిమేట్ చేయించడం మనకు ఆల్రెడీ ఎయిట్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి కొత్తది నైన్త్ తీసుకొస్తే చుట్టుపక్కల అయితే గుంటూరు మెడికల్ జనరల్ హాస్పిటల్ మీద కూడా భారం తగ్గుతుంది కాబట్టి దీన్ని తీసుకొని కంప్లీట్గా అంతా వారే ఏ టు జెడ్ ఇదంతా చేసినందుకు ముఖ్యంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఉన్నాం ఇదంతా వాళ్ళిద్దరికే వెళ్తుంది రెండోది ఇదనే కాదు జనరల్గా కూడా ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటూ ఉన్నాను ఎమ్మెల్యే గారు మామూలుగా సభాగా కూడా మంచి చేయాలి అనుకునే వ్యక్తి అందరికీ ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఒక్కొక్కసారి సిస్టంలో చిన్న చిన్న లోపాలన్నా కూడా పర్సనల్గా తీసుకొని వాటి మీద పోరాటం చేసి ఈ విధంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు ఇప్పుడు జరగ అభివృద్ధి ఈరోజు వెస్ట్ నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి ప్రజలు వాటిని కూడా తృప్తిపెట్టుకోవాలి వారికి కూడా ఆ విధంగా ఓవరాల్ జరుగుతున్నటువంటి కంప్లీట్ అయిపోతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మార్గదర్శకంలో కూటమి ప్రభుత్వం ఈ